హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. తర్వాత ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే మణికంఠ అయ్యో పాపమని చాలామంది మణికంఠను ఓన్ చేసుకున్న ఆడియన్స్కి, తర్వాత నిఖిల్ ఫ్యాన్స్కి పండగ, తర్వాత మణికంఠ ఫ్యాన్స్కి కొంచెం బాధ, టెన్షన్. మణికంఠకి టెన్షనే, ఆడియన్స్కి ఓట్లు వేసారు కాబట్టి వాళ్ళకి టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ ఏంటి, ఆ టెన్షన్ క్లియర్ అయిందా లేదా, డేంజర్ జోన్లో పెట్టారు మణికంఠని, అది బయటికి పంపించారా, సీక్రెట్ రూమ్లో పెట్టారా, ఏం చేశారు అనేది మనం వీడియోలో మాట్లాడుకున్నాం. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీది ఏది కరెక్ట్ అనిపిస్తుందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆదిత్య గారు నబీల్ గారు కూర్చొని మాట్లాడుతూ, ఆదిత్య గారికి కొంత తెలుగు అర్థమవుద్దో లేదో కానీ ఒకవేళ తెలిసి తెలియనట్టు అడుగుతాడో లేదో తెలియదు కానీ, ఏంటి సీత నాకు నిఖిల్ సాంగ్ అంటున్నారు ఏంటి అని అడిగితే నబీల్ ఏమన్నాడే, సీతకి కూడా నిఖిల్ అంటే ఇష్టం అంటున్నాడు. అంటే ఇంకెంతమందికి ఇష్టం ఉన్నాడు? సోనియాకి ఇష్టం, యష్మికి ఇష్టం, వాళ్ళిద్దరితో కలిపి కిరాక్ సీతకు కూడా ఇష్టం అంట నిఖిల్ అంట అని చెప్తున్నాడు. బాబోయ్, నిఖిల్ని ఎంతమంది ఇష్టపడతారయ్యా? ఇప్పుడు నిఖిల్ కోసం కొట్టుకుంటున్నారు అక్కడ సోనియా యష్మి. ఇప్పుడు మూడవది సీత కూడా బయలుదేరింది కొట్టుకోవడానికి. అబ్బాబ్బా. సరే, ఇప్పుడు ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మణికంఠకి ఆడియన్స్ ఓట్లు వేశారు, తన సొంతగా ఓన్గా చేసుకొని పాపం పాపం అనిపించే మణికంఠ. ఎందుకంటే వాళ్ళందరూ కూడా కాలుకేస్తే ఏలికేస్తారు, ఏలికేస్తే మెడకేస్తారు. ఏమైనా మాట్లాడాలంటే ఎదుటి వ్యక్తిని ట్రిగర్ చేస్తారు. ఆ ట్రిగర్ చేయటం కానీ, ఇలా ఎగుడు దిగుడు మాట్లాడటం కానీ, బోడిగుండుకి కాలుకి ముడేయటం కానీ, ఇవన్నీ కూడా మణికంఠకు తెలియని విషయాలు. వాళ్ళందరూ సీరియల్స్ చేసి కొంచెం ఫామ్లో ఉండి డక్కాలు ముక్కలు తిన్న క్యాండిడేట్స్ వాళ్ళు. మన మణికంఠకి అట్లా జిమ్ముకులు చేసి మాట్లాడటం కానీ, అట్లా మాట ఎక్కడ ఏం మాట్లాడేది ఆలోచించడం కానీ మన మణికంఠకి తెలియదు. అసలే పాపం ఏం జరుగుతుందో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్నాడు. మన నాగసార్ వచ్చి ఇంకా కన్ఫ్యూజన్లో పడేసాడు మణికంఠని. మణికంఠకి వీడియో చూపించి నువ్వు ఒప్పుకున్నావా లేదా అని ఆ మొక్క వరకే చూపించారు. అది కాదుగా చూపించాల్సింది. మణికంఠ అసలే కన్ఫ్యూజ్లో ఉన్నాడు, ఏం మాట్లాడితే ఏమవుద్దో, ఎవరితో ఏం మాట్లాడితే ఏం చేస్తారో, ఎవరు నామినేషన్లో పడేస్తారు అని ఒక వారమైనా కొంచెం రిలీఫ్గా ఉందామంటే అందరూ నామినేషన్లు వేస్తున్నారని 4 వారాల నుంచి నామినేషన్లో ఉన్నారు మణికంఠ అని భయపడుతుంటే, కన్ఫ్యూజన్లో ఉంటే ఇంకా నాకు సార్ వచ్చి ఇంకా కన్ఫ్యూజన్లో పడేశాడు.
ఇప్పుడు వీడియో చూపించాలంటే ఏం చూపించాలి? తను ఒప్పుకున్నది ఒక్కటేనా? ఎందుకు ఒప్పుకున్నాడు? ఎవరు బలవంతం చేసి ఒప్పుకున్నాడు? వాళ్ళు ఏ పాయింట్లు పెట్టారు? అవి చూపించాలి కదా. అవి చూపించు కదమ్మా, వాళ్ళు ఇట్లా బలవంతం చేశారు, వాళ్ళు ఇట్లా పాయింట్లు పెట్టారు కాబట్టి తను ఒప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందని చూపించాలి కదా. అదేమి లేకుండా తను ఒప్పుకున్నది ఒక్కటే చూపించాడు. చూపించగానే వెంటనే ప్రేరణలు వేసి, అదే సార్ అదే నేను వాడికి మంచోడు అనుకొని సపోర్ట్ చేశాను, వాడిని బలి చేశాను, సపోర్ట్ చేశాను, కానీ వీడు అక్కడ ఒప్పుకొని వచ్చి మా ముందు ఒప్పుకోలేదని డ్రామా ఆడుతున్నాడు, మాలోకి వచ్చాడు అంటుంది. ఇది ఎట్లా కరెక్ట్? నాకు సార్ దేవుందిలే, బిగ్ బాస్ టీవీ ఏది ఇస్తే చేస్తారు. బిగ్ బాస్ టీవీ మరీ కన్ఫ్యూజన్లో పడేస్తున్నారు పాపం మణికంఠని. వీళ్ళు ఇప్పుడు మణికంఠ రెండు వైపులా చెడాడు. అక్కడ ఎందుచేత ఒప్పుకున్నాడు అనేది చూపించలే. వాళ్ళేంది ఒప్పుకొని మా గురించి బ్యాడ్ గాడు చెప్పాడనేమో వాళ్ళు, ఎవరు నిఖిల్ వాళ్ళ టీం వాళ్ళు. ఇప్పుడు వీళ్ళేమంటున్నారు, మాకు వచ్చి అబద్ధం చెప్పాడు, తను ఒప్పుకొని కూడా ఒప్పుకోలేదని ఇక్కడ చెప్పాడు అంటున్నాడు. రెండు టీములకి చెడైపోయాడు. ఇక్కడ మణికంఠ చేసిన తప్పు ఏంటంటే, కానీ తను తప్పని కాదు, తనకు ఒక క్యాలిక్యులేషన్లో నేను బెటర్ అనుకోవాలి, నన్ను మంచోడు అనుకోవాలి అన్నట్టు ఆలోచన చేశాడు. ఏమని, సరే క్లాన్ కోసం నేను ఆడతాను, తర్వాత క్లాన్ కోసమే తప్పుకుంటాను, ఎందుకని వీళ్ళందరూ చెప్తున్నారు కాబట్టి తప్పుకుంటాను, సాక్రిఫైస్ చేస్తాను, అంటే నేను మంచోడిని క్లాన్ కోసం త్యాగం చేశానని పేరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేసిన మణికంఠకి కొంచెం రివర్స్ అయిపోయింది అదంతా. పాపం రివర్స్ అయ్యి తనకి బ్యాడ్ అయింది. అది మంచి చేయాలని వెళ్ళాడు మణికంఠ. ఆ మంచిలో పాపం తను తీసుకున్న తిక్క నిర్ణయం వల్ల అది బ్యాడ్ అయిపోయింది. సరే ఆ తిక్క నిర్ణయం తీసుకున్నప్పుడు ఇక్కడ వీళ్ళు ప్రేరణ అడగగానే, అవును మరి తీసుకున్న స్టాండ్ తీసుకున్నాను, మరి వాళ్ళందరూ నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టి అందరూ నాకే తీసేయాలని ఓటేశారు, అందుకనే ఒప్పుకోని పరిస్థితి వచ్చిందని చెప్తే బాగుండేది. వెంటనే ఉన్నాడు, నో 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 నేను ఒప్పుకోలే, నేను సాక్రిఫైస్ చేయాలనేసాడు. అదే నాకు సార్ చెప్పేది అదే మణికంఠ, నువ్వు ఏదైనా స్టాండ్ తీసుకుంటే దాని మీద ఉండు, రెండు స్టాండ్ల మీద ఉండొద్దు, ఒక స్టాండ్ మీద ఉండు, దాన్ని మంచి అయినా చెడైనా దాన్నే ఎదిరించు అని చెప్పారు. దానికి ఇప్పుడు మణికంఠకి ఎట్లుందంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు, ఎవరు ఏం చెప్పినా వినాలో, ఏం వినాలో, ఏం మాట్లాడాలో, ఏం చేయాలో కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. వాళ్ళు ఒక్కళ్ళు కూడా తన దగ్గర తీసి అట్లా కాదు ఇట్లా ఉండి ఇట్లా చెప్పిన వాళ్ళు లేరు. ఒక నైన్ ఒక్కటి చెప్పింది, ఆదిత్య చెప్పారు, నబీల్ చెప్పాడు. కానీ మణికంఠ మైండ్ ఏంటంటే ఏది కూడా రిసీవ్ చేసుకొని దాంట్లో మంచి ఎత్తుకునే ఆలోచన లేనట్టుంది. పూర్తి కన్ఫ్యూషన్లో ఉన్నాడు పాపం మణికంఠ. ఇప్పుడు మణికంఠని తీసుకెళ్ళి ఏం చేశారు, జీరో ఎవరు హీరో ఎవరు అంటే సరే మణికంఠ కరెక్ట్గానే చెప్పాడు, హీరో సీత నబీల్ అనేది కరెక్ట్ పాయింటే, ఎందుకంటే టీం బాగా నడిపింది సీత, నబీల్ బాగా ఆడాడు. ఇప్పుడు జీరోలు ఎక్కువ ఎవరికి వచ్చినాయి? మణికంఠకు వచ్చినాయి. అందరూ మణికంఠకే వేసారు. ఎందుకంటే అక్కడ లూజ్గా మెత్తగా ఏం మాట్లాడు తెలియని స్థితిలో ఉంది పాపం మణికంఠే కాబట్టి మణికంఠకే వేసేసారు. వేసేస్తే నాకు సార్ ఏమన్నాడు, నువ్వు ఇన్ని జీరోలు పడ్డాయి కాబట్టి నువ్వు డైరెక్ట్గా డేంజర్ జోన్లో ఉన్నావు అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? పూర్తిగా వినండి. ఎందుకన్నాడంటే డేంజర్ జోన్లో ఇప్పుడు ఎవరున్నారు? సోనియా ఉంది. ఈ సోనియాని కాపాడాలంటే ఎవరో ఒకళ్ళు బకరా కావాలి, ఎవరో ఒకరిని బలి చేయాలి. అంటే ఆదిత్యాన్ని బలి చేయాలంటే ఆదిత్య బలి చేయడానికి కుదరదు. ఎందుకంటే సోనియా మీద ఉన్న కోపంతో నిఖిల్ ఫ్యాన్స్, పృథ్వీ ఫ్యాన్స్ కూడా ఆదిత్యకి ఓట్లు గుద్దేశారు. సోనియా వెళ్ళిపోతేనే నిఖిల్ ఆట పృథ్వీ ఆట మెరుగుపడుద్ది, మా నిఖిల్ విన్నర్ అవుతాడు, పృథ్వీ రన్నర్ అవుతాడు. ఈ ఆలోచనతోటి నిఖిల్ ఫ్యాన్స్ కానీ పృథ్వీ ఫ్యాన్స్ కానీ సోనియాని పక్కన పెట్టి ఆ ఓట్లను కూడా ఆదిత్య గుద్దేశాడు. ఆదిత్య పైకి వెళ్ళిపోయాడు. అంతేగాని ఆదిత్య ఏదో ఆట ఆడాడనో లేకపోతే హౌస్లో కనపడ్డాడనో కాదు. ఆదిత్య ఎక్కడున్నాడు కూడా అర్థం కాదు అసలు. ఆదిత్య ఏదో పెద్ద తోపని ఓట్లు వేయలేదు అక్కడ, అర్థమైంది. ఎందుకంటే లాస్ట్ టైంలో కూడా శేఖర్ బాషా ఆదిత్య డేంజర్ జోన్లో ఉన్నారు. అప్పుడు కూడా హౌస్ మేట్స్ కూడా ఏం చేశారు, ఆ ఒపీనియన్ చెప్పమంటే శేఖర్ బాషా ఆల్రెడీ వాళ్ళకి చెప్పుండాడు, మనం చూపించలేదు కానీ అది బయట ఇంటర్వ్యూలో చెప్తున్నాడు శేఖర్ బాషా. అందరూ చెప్పాడంట, నా కొడుకు మీద దిగులు పడుతుంది, నేను వెళ్ళాలని బయటికి, మీకు ఏమైనా అవకాశం వస్తే నన్ను పంపించేయండి అని. దాంతో అందరూ శేఖర్ బాషాను బయటికి పంపించేశారు. దీంట్లో ఆదిత్య అదృష్టవంతుడై బతికిపోయాడు. ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా సోనియా గుండా ఆదిత్య అదృష్టవంతుడయ్యాడు తప్ప ఆదిత్య గారు ఏదో ఆటలాడతారనో లేకపోతే ఏదో చేస్తారనో అక్కడ ఆదిత్య కోట్లేసింది జనం. ఓకే, ఆదిత్య నైనిక హౌస్లో ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడారో ఎవరికీ తెలియదు. అది అదృష్టవంతులైనటువంటి ఆదిత్య గారు. ఇప్పుడు సోనియాని డేంజర్ జోన్లో ఉంది కాబట్టి సోనియాని ఎలా కాపాడాలి? బయట ఆడియన్స్ సోనియా అహంకారానికి, తర్వాత సోనియా యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్ కానీ, సోనియా మాట్లాడే మాట తీరు కానీ, ఎదుటివారిని హట్ చేసే విధానం కానీ, అక్కడ ఏముండా లేకపోయినా ఏదో ఒకటి క్రియేట్ చేయటం కానీ, నిఖిల్ని పూర్తిగా డమ్మింగ్ చేయటం కానీ, లోపలికి తీసుకెళ్ళి నిఖిల్ని మాట్లాడి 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 నబీల్ని తీసేయమని చెప్పింది సోనియాని. నబీలు నేను ఓన్గా తీసుకుని అంటున్నాడు, కరెక్ట్ కాదు అది. నబీల్ని తీసేయమని చెప్పింది సోనియా నిఖిల్కి. వీడియో చూపించినా కానీ మారట్లేదు. ఇటు సోనియా ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే కాకపోతే వాళ్ళకి కంటెంట్ అనుకుంటున్నారని అది ఆడియన్స్ నచ్చట్లేదు. కంటెంట్ ఇవ్వచ్చు కానీ ఎలా ఇవ్వాలి, మంచిగా ఉంటూ ఇవ్వాలి. నిఖిల్ ఆటను పాడు చేస్తూ, పృథ్వీ ఆటను పాడు చేస్తూ, ఆమె నడిచే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ తన బాడీ యాటిట్యూడే బాగలేదు అసలు, అది ఆడియన్స్కి నచ్చలేదు. అహంకారపూరితమైన మాటలు మాట్లాడటం, ఏదైనా నోటికి ఏది వస్తే అది అనేయటం. యష్మి చూస్తుంది అనుకో, నీకేం పోయా చూసుకొని చూసుకుంటే అలవాటు అయిపోద్ది పని. నువ్వు నా యష్మిని నిఖిల్ని చూడట్లేదు యష్మి అని అంటుంది. చూసుకుంటూ చూసుకో, నీకేంది నిఖిల్ని చూస్తే. అటువంటి మాటలకి ఆడియన్స్కి నచ్చక తర్వాత సోనియా స్వింగ్ ఆపరేషన్ అని పెట్టారు. ఎందుకంటే సోనియాని బయటికి లాగేయాలని అందరికీ ప్రతి ఒక్కళ్ళు కామెంట్లో కూడా సోనియా వెళ్ళిపోవాలి, సోనియా వెళ్ళిపోవాలి. ఈ విధానమైన యాటిట్యూడ్ గల వ్యక్తిని అందరు డేంజర్ జోన్లో పెడితే ఇప్పుడు బిగ్ బాస్ సోనియాని కాపాడాలి. ఎలా కాపాడాలి, ఏ విధంగా కాపాడాలి? ఏ ఒక్క పాయింట్లో కూడా సోనియాని కాపాడే పరిస్థితి తను కల్పించుకోలేదు, బిగ్ బాస్కి లేదు. ఆట ఆడుతుందా బాగా? ఆట లేదు. మరి కంటెంట్ ఏమైనా కరెక్ట్గా చేస్తుందంటే అది లేదు. ఇప్పుడు ఎలా కాపాడుకోవాలి బిగ్ బాస్? ఏమన్నా బలి ఏదో ఆలోచన చేస్తారు కదా టీము చేసి చివరికి ఈ మన ఎవ్వరు ఇప్పుడు మణికంఠనే కాదు, ఎవరికి జీరోలు ఎక్కువ పడినా వాళ్ళని తీసుకెళ్ళి డేంజర్ జోన్లో పెడతారు ఖచ్చితంగా. వాళ్ళ ప్లాన్ అది, బిగ్ బాస్ ప్లాన్ అది. సో మణికంఠకి జీరోలు ఎక్కువ పడినాయి కానీ మణికంఠ కాకపోయినా మణికంఠ స్థానంలో ఎవరికి జీరోలు ఎక్కువ పడినా వాళ్ళని తీసుకెళ్ళి డేంజర్ జోన్లో సోనియా పక్కన పెడతారు. పెడితే వీళ్ళు ఏమనుకుంటారు అందరూ, సోనియా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడు మణికంఠ ఉన్నాడు, మణికంఠ అంటే కొంచెం సరిగా మాట్లాడట్లేదు, సరిగా ఆలోచించట్లేదు, ఎప్పుడేం మాట్లాడితే తెలియట్లేదు అని అందరూ అంటున్నారు. కాబట్టి సోనియా పక్కన మణికంఠని పెడితే మణికంఠని ఈజీగా లేపేయచ్చు, బయటికి పంపించవచ్చు అనే ఆలోచనతోటి ఇప్పుడు మణికంఠని తీసుకొని డేంజర్ జోన్లో పెట్టారు. పెట్టి ఏం చేశారు, హౌస్ మేట్ చేతిలోనే పెట్టారు. ఎవరికి ఓట్లేస్తారు చూడమని. ఓట్లేయమంటే నిఖిల్ పృథ్వీ ఎవరికి వేస్తుంటారు గెస్ చేయండి. కరెక్టే, సోనియాకే వేస్తారు వాళ్ళు. ఎందుకంటే సోనియా నిఖిల్ అడగవలసిన మాటలు కూడా సోనియానే అడుగుతుంది, నిఖిల్ డిస్కషన్ చేయాల్సిన విషయాలు కూడా సోనియానే డిస్కస్ చేస్తుంది. అబ్బా అందుకే నాకు సార్ అడిగింది, నిఖిల్ నువ్వు నీ విషయాలు నువ్వు మాట్లాడుకోలేవా అని. తన ముందు పోయి ఈయన డోర్ తీస్తే ఆమె వెళ్ళి మాట్లాడుతుంది కిరాక్ సీతతో. అది చూశారు కదా వాళ్ళు. మరి అంత పైన వేసుకొచ్చి మాట్లాడేవాళ్ళు మరి ఇక్కడ సోనియా కోటేకుంటారా? ఖచ్చితంగా నిఖిల్ పృథ్వీ సోనియా కోటేశారు. ఇంకొకళ్ళు ఎవరు వేసారంటే నైనిక. నైనిక సోనియా బయట బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో అంటుంది కానీ ఏదైనా అవసరం వస్తే సోనియా పక్కే మాట్లాడింది నైనిక. కాబట్టి నైనిక కూడా సోనియా ఉండాలని ఓటేసింది. ఇక హౌస్ అందరూ కూడా మూకుమ్మడిగా మణికంఠ ఉండాలని ఓటేశారు. అది మణికంఠ మీద ప్రేమతో కాదులే, సోనియా మీద ఉన్న కోపంతో మణికంఠ కేసేశారు అందరూ. ఇప్పుడు ఎవరున్నారు? మణికంఠ ఉన్నాడు, సోనియా వెళ్ళిపోయింది. ఒకవేళ తారుమారయ్యి సోనియాకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి అనుకో, బిగ్ బాస్ ప్లాను, సోనియాకి ఎక్కువ ఓట్లు వస్తే సోనియాని ఎలిమినేట్ చేయకుండా హౌస్లో ఉంచేస్తే బిగ్ బాస్ కోరిక నెరవేరుద్ది, Bigg Boss plan success అయినట్టు. అప్పుడు మణికంఠ ఏం చేస్తాడు, చాలా ఓట్లు వచ్చినాయి కదా, థర్డ్ పొజిషన్లో ఉన్నాడు, ఓటింగ్ మామూలుగా లేదు, 20% ఉంది ఓటింగ్. మరి అలాంటి వ్యక్తిని బయటకు పంపితే ఆడియన్స్ ఊరుకుంటారా? మరి ఆడియన్స్ని ఊరుకోబెట్టాలి కదా, ఆడియన్స్ కూడా సాటిస్ఫాక్షన్ కలగాలి కదా. ఇక్కడ బిగ్ బాస్ తన ప్లాను సక్సెస్ చేసుకోవాలి, ఇక్కడ ఆడియన్స్ని కూడా ఓదార్చాలి, వాళ్ళకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ కలగాలి. కాబట్టి అప్పుడు మణికంఠని బయటకు తీసుకొచ్చి సీక్రెట్ రూమ్లో పెట్టేవాళ్ళు. పెట్టి 1 వీక్ తర్వాత మళ్ళీ మణికంఠ బయటకు తెచ్చేవాళ్ళు. అప్పుడు ఆడియన్స్ సాటిస్ఫై అవుతారు, ఇక్కడ బిగ్ బాస్ ప్లాను సోనియాను ఉంచాలనే కోరిక నెరవేరుద్ది. ఇది బిగ్ బాస్ ప్లాను. మీకెలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు జరిగేది అది. తర్వాత ఇక్కడ యష్మి మణికంఠ అని లెక్కలోనే లేడు, మగాళ్ళ లెక్కలో లేనమాట బాగా చూపించారు. కానీ యష్మి చాలా తెలివైంది. నాకు సార్ అని అనకతలకే లాస్ట్ సీజన్లో శోభా శెట్టి ఎట్లా మాట ఏదైనా అడిగి అడగతలకే కళ్ళ నీళ్ళు వచ్చేసి అసలు ఫేస్ ఎలా పెట్టేసి వెంటనే సారీ చెప్పేసిద్ది. దాన్ని పొడిగించదు, నాకు సార్ని పొడిగించలేదు, ఎక్కువ మాట్లాడలేదు, దాని ద్వారా కట్ చేసి వెంటనే సారీ చెప్పేసిద్ది ఆ క్యాండిడేట్కి. అట్లాగే శోభా దగ్గర ట్రైనింగ్ తీసుకుని వచ్చినట్టుంది యష్మి కూడా. వెంటనే Manikanta sorry Manikanta, mother promise Manikanta, sorry Manikanta 4 సార్లు చెప్పేసింది. మరి మణికంఠను చూస్తే ఇరిటేషన్ వస్తుందంట, మణికంఠ దగ్గరికి వెళ్తే ఏదో ఫీలింగ్స్ వస్తున్నాయంట అని పృథ్వీతో చెప్పిందంట. హౌస్లో ఉన్నాడు, అక్క అక్కని మీ చుట్టూ తిరుగుతున్నాడు, మణికంఠను చూస్తే ఫీలింగ్స్ వస్తున్నాయా? పాపం పిల్లలను చూస్తే వాడికి మాట్లాడటమే రావట్లేదు, వాడిని అందరు కార్నర్ చేస్తున్నారు, ఫీలింగ్స్ వస్తున్నాయా? వెంటనే సారీ చెప్పేసింది. యష్మి తగాదాడేటప్పుడు ఒక చంద్రముఖి వచ్చేస్తుంది. అందుకే నాకు సార్ అందమ్మా ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు కదమ్మా, ఏదైనా తగాద వచ్చినప్పుడు ఎందుకు అట్లా మారిపోతున్నావు అని చంద్రముఖి టైపులో మారిపోయింది. చంద్రముఖి వచ్చేసింది ఇక తగాదప్పుడు. ఇప్పుడైతే బాగా మాట్లాడుతుంది. ఇప్పుడు మణికంఠకు ఇంకో తలనొప్పి వచ్చి పడింది. సరే ఇప్పుడు సేవ్ అయ్యాళ్లే ఉన్నాళ్లే అనుకుంటే, ఎవరైతే తను హౌస్లో ఉండాలని ఓటేశారో ఇక వీళ్ళందరూ మేము ఓటేస్తే ఉన్నాం, మేము ఓటేస్తే ఉన్నాం, అందరూ మణికంఠ మీద కాళ్ళు ఎగరేస్తారు. కానీ మణికంఠ దానికి ధీటుగా జవాబు చెప్పగల ఆలోచన మణికంఠకు ఉందో లేదో. అప్పుడు మణికంఠ ఏమనాలి, మీరు నా మీద ప్రేమతో ఓటేశారా, సోనియా మీద కోపంతో నాకు ఓటేశారు అనాలి గట్టిగా. అదే నాకు సార్ చెప్తుంది, మణికంఠ నువ్వు గట్టిగా అనాలి, వాళ్ళని ఆర్గ్యూ చేయాలి, స్టాండ్ తీసుకోవాలి అని చెప్పేది. అందుకే గట్టిగా మోటివేట్ చేసింది. రేపు ఖచ్చితంగా జరిగేది ఇదే. నామినేషన్లో కూడా ఏమైనా మాటలు వచ్చినా కానీ ఏ మణికంఠ మేము ఓటేస్తే ఉన్నావు నువ్వు అంటారు. మణికంఠ గట్టిగా మాట్లాడాలి, మీరు నా మీద ప్రేమతోటో నాకు ఓటేయలేదు, సోనియా మీద కోపంతో నాకు ఓటేశారు అంతే అని గట్టిగా మాట్లాడతాడో లేదో చూడాలి మనం. మాట్లాడితే బాగుంటుంది మణికంఠ. ఓకే, ఇప్పుడు సరే ప్రేరణ ప్రతి ఒక్క దానికి నాకు సార్ ముందు లేచి మాట్లాడుతుంది, ప్రతి ఒక్క దానికి ఏం మాట్లాడుతుంది. ఇంకోటి అసలు నాకు సార్ అక్కడ ప్రతి అందరికి రేపు నామినేషన్కి మంచి పునాదులు ఇచ్చాడు, అక్కడికి మంచి ఇంట్లు ఇచ్చాడు, అందరికి కూడా చక్కగా బాట వేసాడు, పునాదులు బాట సరళగా ఫ్రీగా చేసి పడేసాడు నామినేషన్కి. బాబు వీళ్ళని వేసుకోండి వీళ్ళని వేసుకోండి అని. అసలు ఆదివారం శనివారం జరిగే విషయాల్లోనే వీళ్ళు నామినేషన్కి పాయింట్లు ఎత్తుకుంటారు. అది కాకుండా ఓపెన్గా ఉంటే ఇంకా వాళ్ళు చక్క పునాదులే వేస్తే నామినేషన్ చేసుకోరా? చేసుకుంటారు ఖచ్చితంగా. ఇప్పుడు ఇక్కడ నాకు సార్ నిఖిల్ని అడుగుతున్నాడు, సోనియాని అడుగుతున్నాడు. అడగకపోయినా ప్రేరణ లేస్తుంది చెప్పడానికి, అడగకపోయినా అడిగిన దానికి మించి మాట్లాడుద్ది ప్రేరణ. ప్రేరణ కూడా కొంచెం నోడు దూకుడు ఎక్కువ ఉంది విష్ణుప్రియలాగా. అడగకపోయినా అడుగుతుంది, అడిగినా పాయింట్లు బాగానే చెప్తుంది. కానీ తర్వాత జరిగే పరిణామం, తర్వాత జరిగే ఆలోచించట్ల ప్రేరణ పాపం టక్కడగా అనేస్తుంది పాపం నాకు సారు. ఈ అంటుందిలే కానీ రేపు నామినేషన్లు తన్నుకుంటారులే నాకు సార్ కూడా చెప్పమ్మా ప్రేరణ చెప్పమ్మా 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 అంటే అవి ఇంకా రెచ్చిపోయి నాకు సార్ అడగనే అడిగాడు నన్నని ఇంకా బాగా చెప్పేస్తుంది అన్నీ. ఆ సీత నువ్వు చెప్పమ్మంటే సీత కూడా చెప్పేస్తుంది నాకు సార్ మమ్మల్ని అడిగారు బాబా తోపు తురులు మేమని. ప్రేరణ సీత ఉన్నది లేని మొత్తం కలిపి చెప్పేసింది. బాగానే చెప్పారు. కానీ తర్వాత నామినేషన్ జరిగే పరిణామాలు అప్పుడే సోనియా తగదేసుకుంది కదా వెళ్ళి ఎందుకు మాట్లాడేవని. తర్వాత ఇప్పుడు మాత్రం అక్కడ వరకు నబీలు సీత ఆ హీరో లెక్క బాగానే ఉంది, బాగా మంచిగానే ఇచ్చారు, జీరోని మణికంఠం చేశారు. నిఖిల్కి ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నిఖిల్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు అంటున్నారు. ఏ నిఖిల్కి ఆలోచన శక్తి లేదా? ఆమె చెప్పేటోడు 100 చెప్తాడు, చెప్పేవాడు 100 చెప్తారు. మనం అదేందో ఆలోచించుకోవాలి కదా. నిఖిల్ ఆలోచించుకోడా? చిన్నపిల్లడా కాదు కదా, ఆలోచించుకోవాలి కదా. ఏది మంచి చెడు అని ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు క్లాన్లో ఉన్నారు, ఐదుగురు ఉన్నారు, ఐదుగురు ఐదు విషయాలు చెప్తారు. చీఫ్ అయిన వాడు ఐదిట్లో బెస్ట్ అయింది తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు మిగతా అవసరాలందరూ కూడా సోనియా మాట అంటున్నాడు, సోనియా మాట అంటున్నాడు అంటే ఆ వింటున్న దాంట్లోనే ఇప్పుడు చెడు ఉంది. ఈయన ఆలోచించుకోవాలి. సోనియా చెప్పుద్ది, 100 చెప్పుద్ది, నిఖిల్ ఆలోచించుకోవాలి కదా. సోనియాని తప్పట్టం కాదు అక్కడ, సోనియా చెప్పుద్ది, చెప్పగల సమర్థురాలే. కానీ సోనియా చెప్పిన దాన్ని నిఖిల్ తీసుకుంటున్నాడు చూడు, నిఖిల్ది తప్పు, సోనియాది కాదు మనం తప్పు పట్టాల్సింది అక్కడ. 100 చెప్పుద్ది, తన ఆట స్ట్రాటజీ ఏమో అది. మరి నిఖిల్ ఎందుకు వింటున్నాడు? నిఖిల్ది కదా తప్పు, ఈయన దాన్ని ఎందుకు ఫాలో అవుతున్నాడు? నిఖిల్ కదా తప్పు పట్టాల్సింది. అయినా అటు చెప్పడం తప్పని సోనియాని ఆడియన్స్ కూడా దూరం పెట్టారు, ఓటు లేకుండా చివరి పెట్టారు. ఈరోజు నామినేషన్లో జరిగేది ఏంటో వినండి. ఖచ్చితంగా పృథ్వీ, నిఖిల్, కిరాక్ సీతని, ప్రేరణని ఖచ్చితంగా నామినేషన్లో తీసుకొస్తారు. మణికంఠాన్ని నామినేషన్లో తీసుకొస్తారు, ఎందుకంటే అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట చెప్పేవని. తర్వాత ఆదిత్య గారిని తీసుకొస్తారు. తర్వాత నైనిక కూడా వస్తుంది.
ఆరుగురు ఖచ్చితంగా వస్తారు. ప్రేరణ, సీత, మణికంఠ, నిఖిల్, పృథ్వీ, నైనిక ఆరుగురు ఉంటారు నామినేషన్లో నా గెస్సింగ్ ప్రకారం. అయితే మరి ఆదిత్య గారిని మాత్రం ఈసారి ఖచ్చితంగా పంపించేస్తారు. నైనిక, ఆదిత్య వస్తారు డేంజర్ జోన్లోకి. ఎందుకంటే నైనిక పెద్ద ఓటింగ్ ఏమి లేదు, కాకపోతే ప్రేరణకి మించి కొంచెం ఓటింగ్ ఉంది. ప్రేరణ కంటే కూడా ఏమో కొంచెం ఓటింగ్ ఉంది. యష్మి కూడా, యష్మి ప్రేరణ ఇద్దరు నామినేషన్లోకి వస్తే కనుక అప్పుడు ఎవరు ఓటింగ్ సత్తా అనేది అర్థమవుద్ది. ఎందుకంటే ఇప్పుడు యష్మి ప్రేరణ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ప్రేరణ నామినేషన్లో ఉంటే యష్మి ఫ్యాన్స్ ఓటింగ్ కూడా ప్రేరణకు పడుద్ది. అందువల్ల ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉంది. ఇద్దరు కనుక నామినేషన్లోకి వస్తే అప్పుడు ఎవరు సత్తా ఏంటనేది ఆడియన్స్లో అర్థమవుద్ది. ఇప్పుడు నిఖిల్, పృథ్వీ ఇద్దరు వస్తారు నామినేషన్లో, ఖచ్చితంగా వస్తారు. వీళ్ళిద్దరు నామినేషన్లోకి వస్తే అప్పుడు వీళ్ళిద్దరు సత్తా ఏందనేది అర్థమవుద్ది. పృథ్వీకి పెద్ద ఓటింగ్ ఏమి లేదు, నిఖిల్కి బాగుంది కానీ పృథ్వీకి పెద్ద ఓటింగ్ అనేది ఏమీ లేదు. కాబట్టి మరి వీళ్ళల్లో నామినేషన్కి వచ్చేది వీళ్ళు నా గెస్సింగ్ ప్రకారం. మీరేమనుకున్నా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ బిగ్ బాస్ ప్లాన్ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.